RcReddyIAS study సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి.
మా పేరు టి రమేష్, నాది అనంతపురం జిల్లా రాయదుర్గం. నేను వ్యవసాయ ఫ్యామిలీ నుంచి రావడం జరిగింది. మా ఫాదర్ లేరు, తిప్పయ్య గారు. చిన్నప్పుడే 5th క్లాస్లోనే చనిపోవడం జరిగింది. సో మా మదరే నా ఎడ్యుకేషను మొత్తం అంతా ఇప్పటివరకు ఆమెనే సపోర్ట్ చేయడం వల్ల నేను ఈ విధంగా సాధించడం జరిగింది. సో పర్టికులర్గా నాకు గ్రూప్ సాధించాలనే ఆలోచన మొత్తం ఆ పేదరికము, ఆ వ్యవసాయ ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ అధిగమించి మా మమ్మీ పర్టికులర్గా ఆ ఊర్లో సమస్యలన్నీ బేర్ చేస్తూ నన్ను చిన్నప్పటి నుంచి చదివించడం వల్ల కసిగా గ్రూప్ 1 లాంటి సర్వీస్ సాధించి మా అమ్మకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి నేను చదివి ఈ service, administrative service in medical and health department సాధించడం జరిగింది. మా అమ్మ ప్రస్తుతానికి వ్యవసాయమే చేస్తున్నారు సార్. వ్యవసాయ ఆధారిత ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి ప్రస్తుతానికి వ్యవసాయమే చేస్తుంది. వ్యవసాయం చేస్తూ నన్ను చిన్నప్పటి నుంచే చదివించడం జరిగింది. పర్టికులర్గా నా గ్రూప్ 1 సక్సెస్ అయ్యేంత వరకు కూడా ఎటువంటి అనుమానం పడకుండా కంపల్సరీ సాధిస్తాం ఒక నమ్మకం తను ఇవ్వడం వల్ల ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఈరోజు సాధించడం జరిగింది. ఇంతకుముందు 2013లోనే నేను గ్రూప్ 1 ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. కానీ వివిధ కారణాల వల్ల అది నోటిఫికేషన్ రద్దు కావడం వల్ల మళ్ళీ 2016 నోటిఫికేషన్లో గ్రూప్ 2లో సీనియర్ అకౌంటెంట్గా జాబ్ సాధించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్లో 2018 నోటిఫికేషన్లో ఇంటర్వ్యూ రాలేదు. 2022 నోటిఫికేషన్లో నాకు ఇంటర్వ్యూ వచ్చి సర్వీస్ సాధించడం జరిగింది. నేను గట్టిగా మామూలుగా చిన్నప్పటి నుంచి నేను ఎస్ఐ రేటింగ్ వీటిలో నేనే స్కూల్లో టాప్ ఉండేవాడిని. మొత్తం మొదటి ర్యాంక్ నాకే వచ్చేది. కాలేజ్ టైంలో కూడా మొత్తం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కన్నా నేనే ఫస్ట్ ర్యాంక్ సాధించేవాడిని. అయితే మెయిన్ బలంగా ఏంటంటే మా ఖచ్చితంగా సాధిస్తాను నమ్మకం ఏంది ఎప్పుడు వచ్చిందంటే నాకు ప్రతి ఎగ్జామ్లోనూ నేనే టాప్ రావడం వల్ల ఏదో ఒక దశలో కంపల్సరీ నేను ఒక గ్రూప్ 1 ఆఫీసర్ లేకపోతే సివిల్ సాధించి ఒక సమాజానికి ఒక మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో సక్సెస్ సాధించడం జరిగింది. బట్ పర్టికులర్గా నా సక్సెస్ కారణం ఏంటంటే నేను రోజు న్యూస్ పేపర్ చదవడం, ప్లస్ కంటెంపరీ ఇష్యూస్ మీద బాగా పట్టుండడం, అదేవిధంగా ప్రతిదీ సొసైటీలో జరిగే ప్రతిదీని అబ్జర్వ్ చేయడం. ఇది దీనివల్ల నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఏంటంటే రాయగలను, కంపల్సరీ సక్సెస్ కాగలను, ఏదో ఒకటి సమాజానికి నేను సేవ చేయగలను ఒక నమ్మకం రావడం వల్ల ఈ సర్వీసెస్కే నేను నాది ఎంసీఏ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎంసీఏ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రాసిన 5 గ్రూప్ 1స్లోనూ ఎక్కడ కూడా నేను గ్రూప్ ఫిలిమ్స్ రాకోకుండా లేదు. ప్రతిదీ నాకు మెయిన్స్ రాశాను, ఇంటర్వ్యూ వచ్చింది. బట్ ఈసారి నాకు సక్సెస్ వరించడం జరిగింది. తండ్రి చనిపోవడం నాది కూడా చిన్న వయసులోనే, 5వ తరగతిలోనే నా తండ్రిని ఆరోగ్య కారణాల రీత్యా అతను ఎక్స్పైర్ కావడం జరిగింది. సో ఆ టైంలోనే మా అమ్మయ్య గారు అధైర్యపడకుండా మమ్మల్ని వేరే తండ్రి చనిపోయిన తర్వాత పిల్లల్ని వేరే పనులకు అట్లా పంపించడం జరగకుండా నన్ను కష్టపడి చదివితే ఏదో ఒక రోజు మంచి ఉద్యోగస్తుడు అవుతావు, ఉద్యోగస్తుడు అయి మనందరినీ నువ్వే కంపల్సరీ చూసుకోవాలని చెప్పేసి తను కూలి పని పోతూ వ్యవసాయ పనులు చేస్తూ కూడా నన్ను చదివించడం జరిగింది. సో ఆ వయసులో అమ్మ కష్టాలు చూసి కంపల్సరీ దీనికి తగ్గట్టు నేను ఏదో ఒకటి సాధించి అమ్మకు బహుమానంగా ఇవ్వాలి, ఈ కష్టాలన్నీ తీర్చి అమ్మకు ఒక మంచి ఆ జీవితంలో ఒక ఆనందాన్ని ఇవ్వాలి, తన భర్త లేని ఏదైతే లోటు ఉందో ఆ లోటును నేను ద్వారా కొడుకు ద్వారా ఒక మంచి ఉన్నత పొజిషన్ సాధించి తనకు సంతోషాలు ఇవ్వాలని గట్టిగా కసితో చదవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ ఎక్కడ ఏ రోజు సక్సెస్ రాలేదని ఎప్పుడు నన్ను అధైర్యపడలేదు. ధైర్యంగా ఉండు, ఏ రోజు కాకపోతే ఏదో ఒక రోజు వస్తుందని చెప్పేసి ఆ అమ్మ ధైర్యంతోనే కంటిన్యూగా దాదాపు 10 సంవత్సరాల పాటు నిరంతర అభ్యాసంతో గ్రూప్-2 జాబ్ వచ్చినా కూడా మళ్ళీ అట్లే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అమ్మ ఎంకరేజ్మెంట్తో ఇంత సర్వీస్ సాధించడం జరిగింది.
తర్వాత ఈ గ్రూప్-1 సక్సెస్ అవ్వడానికి ప్రిపరేషన్ పరంగా మీరు ఎట్లాంటి కారణాల వల్ల సార్?
నేను ఇంతకుముందు 2013, 2018 సంవత్సరాల్లో జరిగిన గ్రూప్-1 నోటిఫికేషన్ మెయిన్స్ ఎగ్జామ్స్లో ఏవైతే పొరపాట్లు చేశానో ఆ పొరపాట్లు ఈసారి కంపల్సరీ రాకూడదని ఒక కఠినమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరిగింది. ప్రిపరేషన్ టైంని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేయడము, టెస్ట్ సిరీస్ అటెండ్ అవ్వడం, at the same time answers సొంతంగా నేనే ఎవాల్యుయేట్ చేసుకోవడం, ప్లస్ న్యూస్ పేపర్స్ ఫాలో అవడం, తర్వాత కొన్ని మ్యాగజైన్స్, న్యూస్ పేపర్స్ స్వతహాగా నేను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ వీటన్నిటిని క్రోడీకరించి సొంతంగా నేనే ఒక క్వశ్చన్ ఇస్తే ఎట్లా రాయగలగాలి అని చెప్పేసి నేను స్వతహాగా ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. టైమ్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీ ప్లస్ మెటీరియల్ డెవలప్మెంట్లో నాకు పనిచేసిన అనుభవంతో నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఏ పాయింట్స్ ఉంటే మ్యాక్సిమం మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి స్వతహాగా నేనే ప్రిపేర్ చేసుకొని ఈసారి పక్కగా ప్రిపేర్ అయ్యి విజయం సాధించడం జరిగింది.
తర్వాత ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్
ఇక్కడ ఇంటర్వ్యూ నా ప్రధానంగా నా మాక్ ఇంటర్వ్యూస్ అన్ని ఇక్కడ ఆర్సీ రెడ్డి ఐఏఎస్ ఇన్స్టిట్యూట్లో ఆర్సీ రెడ్డి సార్ గారు తీసుకోవడం జరిగింది. పర్టికులర్గా నేను ఇంతకుముందు మాక్ ఇంటర్వ్యూస్కి వేరే ఇన్స్టిట్యూట్ అటెండ్ అయినా ఫైనల్గా నాకు దాదాపు నా గ్రూప్-1 మెయిన్ ఇంటర్వ్యూ జరగడానికి ఒక 2 రోజుల ముందు ఆర్సీ రెడ్డి సార్ వాళ్ళ దగ్గర మాక్ ఇంటర్వ్యూస్ తీసుకున్నారు. సో ఈ ఇంటర్వ్యూలో గతంలో 2008లో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన రమాకాంత్ రెడ్డి సారు, తర్వాత వేరే మేడమ్స్ మన ఇక్కడ బోర్డులో నన్ను చాలా మంచి ఒక 1.5 గంట సేపు నన్ను మాక్ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తర్వాత సార్ ఇచ్చిన కాన్ఫిడెన్స్ తోటి నాలో ఉన్న భయాలు, ఆందోళనలు ఇవన్నీ వెళ్ళిపోయి కంపల్సరీ నేను మెయిన్ ఇంటర్వ్యూ పక్కగా ఫేస్ చేయగలను, మంచి ఆన్సర్ చెప్పగలను అనే నమ్మకాన్ని ఆర్సీ రెడ్డి ఐఏఎస్ ఇన్స్టిట్యూట్లో ఈ మాక్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం వల్ల నాకు కంపల్సరీ ఇవే వచ్చిందని చెప్పగలను. అదేవిధంగా నాకు డిఎఫ్ ఫామ్లో ఎట్లా ఫిల్ చేయాలి, ఎట్లా డిఎఫ్ ఫామ్ బయోడేటాకు సంబంధించి క్వశ్చన్స్ ఫేస్ చేయాలని మేడం గారు నాకు చాలా హెల్ప్ చేయడం జరిగింది.
ఏ మేడం గారు?
మన ఆర్సీ రెడ్డి సార్ వాళ్ళ డాటర్ మేడం ముందు చాలా హెల్ప్ చేయడం జరిగింది నాకు.
తర్వాత ఆర్సీ రెడ్డి ఐఏఎస్ ఈ ఇన్స్టిట్యూట్ మీద మీ అభిప్రాయం?
నేను 2009 నుంచి ఈ ఇన్స్టిట్యూట్లోనే నేను ఒక స్టూడెంట్. 2009లో సివిల్ సర్వీసెస్కి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. అదేవిధంగా మళ్ళీ 2018లో మళ్ళీ కొంచెం నా అంతకు నేనే అప్డేట్ కావడానికి మళ్ళీ 2018లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ faculties SA classes RC Reddy sir వాళ్ళవి, తర్వాత ఎథిక్ క్లాస్ కృపానందం సార్ వాళ్ళవి, తర్వాత వీళ్ళ నోట్స్ నాకు ఎక్కువగా ఉపయోగపడి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి వివేక్ మ్యాగజైన్ వీటన్నిటిని నేను క్రోడీకరించి పర్టికులర్గా నేను ఏవైతే క్లాస్ వింటానో ఆ క్లాస్ నోట్స్ అన్ని మళ్ళీ నాకు తగిన విధంగా ఎగ్జామ్కి ఓరియంటెడ్గా మార్చుకొని ఆన్సర్స్ అన్ని నీట్గా ప్రిపేర్ చేసి సక్సెస్ సాధించడం జరిగింది. సో ఈ విజయంలో compulsory RC Reddy IAS study circle యొక్క classes, IAS classes plus group 1 classes కూడా అటెండ్ అయ్యి నాకు విజయానికి చాలా దోహదం చేశాయని చెప్తాను.
గ్రూప్-1 సక్సెస్ కావాలంటే అంతకుముందు ఏ అవగాహన లేని విద్యార్థికి ఎంత టైం పడుతుంది అంటారు?
ఒకప్పుడు మేము ప్రిపేర్ అయ్యే టయానికి అప్పుడు 2011-12 ఆ టైంలో ఇప్పుడున్నంత సమాచారం అవైలబిలిటీ అప్పుడు లేకుండా ఉండడం వల్ల మాకు కొంచెం టైం ఎక్కువగా పట్టడం జరిగింది. బట్ ఈ ఉండే జనరేషన్కి ఇప్పుడు వచ్చే కొత్తగా ఎవరైతే గ్రూప్-1 సర్వీసెస్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు ఉన్న సమాచారం దృష్ట్యా 2 సంవత్సరాల్లోనే సర్వీస్ కొట్టే ప్రిపేర్ అవ్వడానికి సమయం సరిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే విపరీతమైన సమాచారం అవైలబిలిటీ ఉంది మనకు ప్రతి దాంట్లోనూ. సో ఆ సమాచారాన్ని ఒక ఎగ్జామ్కి అనువైన విధంగా మలుచుకొని సక్సెస్కి ఉపయోగపడే విధంగా మనం మలుచుకోవచ్చు. నాలో మెయిన్గా 2013లో కొన్ని ఇష్యూస్ జరగడం వల్ల అక్కడ క్యాన్సర్ అవడం వల్ల కొంచెం డిసప్పాయింట్కి లోయాను. ఆ టైంలోనే ఈ ఏవైతే మన గ్రూప్-1 అనే సర్వీస్ ఒకటి సాధించకుండా ఉండడం అంటూ లైఫ్లో జరగకూడదు, అది కంపల్సరీ సాధించి ఒక మా ఫ్యామిలీని నాకు తోడుగా ఉండాలి, వ్యవసాయరహిత కుటుంబం కాబట్టి ఒక అండగా నిలబడి వాళ్ళందరికీ ఒక వెలుగుల్లో నింపాలి నా ఫ్యామిలీలో అని చెప్పేసి నేను ఒక దీక్షగా చదవడం జరిగింది. అయితే ఈ విజయంలో ప్రధానంగా 2014 తర్వాత నేను టైమ్ ఇన్స్టిట్యూట్లో ఒక ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యి మెటీరియల్ రీసెర్చ్ విభాగంలో కూడా పనిచేయడం జరిగింది. సో దాని ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే ఇది చేయడం వల్ల నాలో కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. అంటే ప్రిపరేషన్ పక్కకు వెళ్ళకుండా అదేవిధంగా కంటిన్యూ చేయడం జరిగింది. 2016లో జరిగిన గ్రూప్-2లో సీనియర్ అకౌంటెంట్గా జాబ్ రావడం వల్ల నాలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది, ఎలాగైనా సర్వీస్ సాధిస్తా అని చెప్పేసి. సో అదేవిధంగా జాబ్ చేస్తూనే నేను కొన్ని లీవ్ పెట్టి ఒక 1.5 ఇయర్ లీవ్ పెట్టి మళ్ళీ కఠినంగా ప్రిపేర్ కావడం జరిగింది 2022 గ్రూప్-1 సర్వీసెస్ గురించి.
తర్వాత స్టూడెంట్స్కి మీ సజెషన్స్ గ్రూప్-1 రాసే విద్యార్థులు.
ఎవరైతే గ్రూప్-1 ప్రిపేర్ అవుతున్నారో ప్రధానంగా మీరు ఒక్క కోచింగ్ ఇన్స్టిట్యూట్ దగ్గర తీసుకోండి కోచింగ్, కానీ కోచింగ్ తీసుకున్న నోట్స్ని వాల్యూ అడిషన్ మటుకు మీరే డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వాల్యూ అడిషన్ చేసుకొని మీ సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూనే సరిపోతుంది. ఒకప్పుడు గ్రూప్-1 ప్యాటర్న్కి ఇప్పుడు చేంజ్ అయిన గ్రూప్-1 ప్యాటర్న్కి చాలా తేడా ఉంది. ఒకప్పుడు డైరెక్ట్గా క్వశ్చన్స్ మనకు గ్రూప్-1 సర్వీసెస్లో వచ్చేవి. ఇప్పుడు విశ్లేషణ అభ్యర్థిగా విశ్లేషణ సామర్థ్యాన్ని విపరీతంగా పెంచడం జరిగింది. అందువలన సో బట్టి కొట్టి ఏవైతే బై హ్యాండ్ కొట్టే అనే కాన్సెప్ట్కి కంపల్సరీ మోస్ట్లీ దాదాపు 100% పనికి రాకుండా పోయింది. కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటెడ్తోనే మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తయారు చేసుకొని వాటికి తగిన విధంగా మలుచుకొని ఎగ్జామ్లో రాయడం మంచిది. అలా రాస్తేనే కరెక్ట్గా ఎగ్జామ్ వరకు మనము టచ్ అయ్యి ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.